మా బాసు KCR అని అంటుండు భారతీయ జనతా పార్టీలోన మల్కాజ్గిరి ఎంపీ Etela Rajender సారు. అగో KCR sir BRS party, Etela సారేమో BJP. అయితే గీతే రామచంద్రరావు సారు ఈటెల సారుకు బాసు కావాలి, అంతకంటే పెద్ద బాసు నరేంద్ర మోడీ సారు అనాలే గాని KCR సారు అన్నడాయే బాలన్న అంటే ఈనుర్రి. అయ్యా Etela Rajender సారు మీ బాసు ఎవరు?
నాకు మీ బాస్ది గుర్తుకొచ్చింది. వాళ్ళ బాస్ అంటే మా బాస్ కూడా కాదు, KCR గారు. అప్పుడు.
అప్పుడని ఇప్పుడేమో ఇట్లా అంటే అందరూ పరిచాను కాబట్టిరి. కానీ ఈ నడమల ఎందుకో BJP లో ఉన్నోళ్ళు కొందరు BRS Party మీద అట్లనే KCR సార్ మీద వల్లమాలిన ప్రేమకు ఉమ్మరిస్తుర్రు, కారు పార్టీని కలవరిల్లుతుండ్రు. మొన్ననే కాదు అప్పట్లో కారుకు కాలెచ్చి కమలం పువ్వు వాసన ముక్కునిండా వీల్చుకొని మొన్నటిదాకా కూడా BJP లో ఉన్న ఆరూరి రమేష్ సారు ఇట్లా అనే
KCR గారు ఏం చేశారు, ఏ విధమైన కార్యక్రమాలు చేశారు నా గుండెలో ఉంది. మరి అలాంటి పాపాత్ములు బయటికి పోయిండ్రు కాబట్టే, అలాంటి దుర్మార్గులు బయటికి పోయిండ్రు కాబట్టే తిరిగి నా సొంత ఇంటికి చేరాలి, మా బాపు ఆశీర్వాదం తీసుకోవాలి, జరిగిన తప్పులు మరి చెప్పుకొని మరి సొంత ఇంటికి రావాలని ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది.
సొంత గూటికి రావాలని ఇట్లా వస్తున్నా అని ఇట్లా ఆరూరి రమేష్ సారు అంటే Etela Rajender సారేమో అప్పట్లో ఉద్యమ పార్టీకి బాసు ఎవ్వరు లేరు, అందరం గులాబీ పార్టీ బాసులమే అని అంటే KCR సారు పార్టీలకెళ్ళి బయటకు ఎల్లగొట్టిండని చెప్పిండు. మళ్ళా ఇప్పుడు ఇట్లా చెప్తుంటే సారు కూడా కమలం పువ్వులా నాకు తమాం ఇలువ లేకుండా పోతుంది, కార్లని ఎడమకాలు పెడదామని చూస్తున్నాడా ఎట్లా అంటుర్రు ఈ ముచ్చటిన్నోళ్ళు.